ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలున్నా, కష్టాలతో ఇబ్బంది పడుతున్నా కానీ ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ రాఘవేంద్ర జ్యోతిషాలయం, శ్రీ పండిత్ రామరాజు గురూజీ గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine eight eight five three seven one four double four. మీ యొక్క జన్మపత్రిక, మీ రెండు హస్తరేఖలు ఫోటో చూసి మీ జీవిత సంపూర్ణ భవిష్యత్తును శాస్త్రోక్తముగా తెలుపగలుగుతారు. జ్యోతిషం చెప్పటానికి గురుదక్షిణగా రెండు వందల పదకొండు రూపాయలు ఫోన్పే చేస్తే సరిపోతుందండి. ఈ సమస్య ఏదైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. రోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి చూడగానే ఈ శుక్రవారం రోజున దుర్గమ్మ తల్లిని తాకు, ఎన్నో రోజుల నీ కోరిక నెరవేరబోతుందమ్మా. నీ మనసుకు సంతోషం కలిగించే శుభవార్త కాదు అని అనకుండా నేను చెప్పేది ఒక్కసారి వినమ్మా అని అయితే మన బాబాగారు ఈరోజు చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఎలా ఎందుకు చెబుతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. మీరైతే బాబాగారిని స్మరిస్తూ దుర్గమ్మ తల్లిని తాకండి. మన వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఎందుకు బాబా నాకు ఇంకా ఇంకా పరీక్షలు పెడుతూనే ఉన్నావు? ఈ విధంగా అభాగ్యురాలైన నన్ను బాధలు పెడుతూనే ఉంటున్నావు. నేను చేసినటువంటి తప్పేమిటి బాబా? నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా నిన్నే నమ్మి నువ్వే సర్వమని, నువ్వే అంతా అని నాకు బాధైనా సంతోషమైనా నీతో నేను చెప్పుకుంటున్నాను. ఎలాంటి భారమైనా సరే నీపై వేస్తున్నాను. అందరూ కూడా నన్ను దురదృష్టవంతురాలు అని హేళన చేస్తున్నారు. ఆ మాటలు నేను భరించలేకపోతున్నాను తండ్రి. ఏదో తెలియని జన్మలో ఎవరినైనా బాధ పెట్టినా సరే, చేతలతోటి హింసించినా సరే, ఆ విధంగా తప్పు చేసి ఉంటే నన్ను క్షమించు. ఆ తప్పులను సరిదిద్దు తండ్రి. అంతేకాని కర్మఫలమని చెప్పి నాకు ఇక్కడే నరకాన్ని చూపిస్తూ నరకమంటే ఈ విధంగా ఉంటుందా అని నాకు ఇప్పుడే పరిచయం చెయ్యకు బాబా. మీరనేది నిజమే తండ్రి, కర్మఫలాన్ని అనుభవించక తప్పదు. అందుకు ధైర్యాన్ని, శక్తిని నాకు ప్రసాదించండి బాబా. ఏ పని మొదలు పెట్టాలి అని అనుకున్నా అందులో ప్రతి చోటా కూడా అపజయమే ఎదురవుతుంది. ఇలా ఒకటి రెండు సార్లు కాదు, ప్రతిసారి కూడా ఇలా జరుగుతూనే వస్తుంది బాబా. నేను అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటానా? నాలో ఉన్న ఆత్మవిశ్వాసం సన్నగిల్లిపోయింది బాబా. అలాగే నా బాధను చూస్తూ ఉన్నావా తండ్రి? నేను అనుభవించే ఈ నరకప్రాయమైన జీవితం నీకు కనిపించడం లేదా తండ్రి?
అసలు నేనంటూ ఒక భక్తుణ్ణి ఉన్నాను అనే విషయం నీకు కొంచెమైనా గుర్తుందా సాయి తండ్రి? లేదంటే నన్ను మర్చిపోయావా? అన్నీ తెలిసి కూడా చూస్తూ కూర్చున్నావా తండ్రి? ఇదంతా నీ కర్మఫలమని నవ్వుకుంటున్నావా? ఈ బాధలన్నీ కూడా నేను భరించలేకపోతున్నాను తండ్రి. పోనీ ఏదైనా ఒక పని చేస్తే అందుకు తగ్గ గుర్తింపు అనేది అస్సలు లేదు. నువ్వే అని నమ్మి ఏది జరిగినా సరే భారం నీపైన వేసి భగవంతుడి యొక్క అనుగ్రహమని నువ్వు చూపించిన మార్గంలో వెళుతూ నిన్నే నమ్ముకుంటూ సొంత ఆలోచనలతోటి స్వయం కృతితోటి నాకు వచ్చిన దానిలో నా శక్తి మేర నేను కష్టపడుతూ ఉంటే నువ్వు నన్ను గుర్తించలేకపోయినా పర్వాలేదు, కానీ నా కష్టాన్నైనా చూడవా తండ్రి? నువ్వే చెప్పు తండ్రి, ఇంకా నాకు ఎన్నాళ్ళు ఈ పరీక్ష? నాతో ఉన్నవారు ఎదుగుతూనే ఉన్నారు, నాతో ఉన్నవారు బాగున్నారు అనే ఈర్ష్య లేదు, బాధ కూడా నాకు లేదు. అందరూ కూడా బాగుండాలి, వాళ్ళల్లో నేనుండాలి అని ఎప్పుడూ కోరుకుంటున్నాను సాయి తండ్రి. నీకు కూడా తెలుసు కదా తండ్రి, కొందరు కష్టపడిన వారు ఉంటే మరికొందరు వేరే కష్టాన్ని దోచుకుని సొంత కష్టంగా చూపించుకుని లాభాన్ని పొందుతున్నారు. కూడా అలాంటి వారికే తోడుగా ఉంటున్నావు. నా బాధని నువ్వు అర్థం చేసుకో బాబా. నేను ఎంత ప్రశ్నించినా కూడా నీకు మాత్రం చీమ కుట్టినట్టు కూడా లేదు కదా తండ్రి. నేనుండి సమాధానం కోసం ఎదురుచూస్తూ ఉన్నాను బాబా. అయితే ఈ బాబా సమాధానం విను తల్లి. చూసేందుకు అందరికీ కూడా చెడు గెలిచినట్టుగా కనిపిస్తుంది. అది కేవలం తాత్కాలిక మాత్రమే. ఎప్పుడూ నీతిగా నిజాయితీగా ఉంటూ కష్టాన్ని నమ్మిన వారికి విజయం వరిస్తుంది. అది తాత్కాలికం కాదు, శాశ్వతంగా ఉండేటటువంటి విజయం. అటువంటి విజయాన్ని నువ్వు పొందాలి అని అనుకుంటున్నావా లేదా? విజయం పొందాలి అంటే మరి కాస్త సమయం వేచి చూడాలి తల్లి. ఆ తర్వాత నువ్వు శాశ్వతమైన విజయాన్ని చూస్తావు తల్లి. విజయాన్ని పొందటమే కాదు, నీ కష్టాలు కన్నీళ్లు అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. మీ బాధలన్నీ నేను చూడటం లేదు అని ఎందుకు భ్రమపడుతున్నావమ్మా? అనుకోవటం నీ మూర్ఖత్వం అవుతుంది. నా సహకారం లేకుండానే ఇన్ని బాధలు ఎదుర్కొంటున్నావా అని నువ్వే ఆలోచించు. వేరొక కష్ వేరొకరి కష్టాన్ని వారి కష్టంగా లాభం పొందుతున్నారు అని నువ్వే అన్నావు కదమ్మా. ఇక అలాంటి వారి గురించి కూడా నువ్వు ఆలోచిస్తున్నావా? అలా ఆలోచించటం వ్యర్థమే. ముందు వాటి గురించి కాకుండా నీ లక్ష్యం వైపు ఆలోచన పెట్టు. శాశ్వతమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితాన్ని నేను నీకు ప్రసాదిస్తానమ్మా. నువ్వు అనుకున్న దానికంటే ఎన్నో రెట్లు ఎన్నో రెట్లు విజయాన్ని నీకు అందిస్తాను. కల్మషం లేనటువంటి నీ ప్రతి ప్రార్థన కూడా నేను వింటూనే ఉంటాను తల్లి. మరి నువ్వు వింటూ కూడా ఎందుకు బాబా నాకు ఈ బాధలు? నేను ఏ పాపం చేశాను? నేను ఎవరిని బాధ పెట్టాను? నేను పుట్టి ఈ భూమి మీదకు వచ్చి సంతోషంగా ఉన్న క్షణాలు నీకు తెలుసా బాబా? అది చాలా తక్కువే కదా. ఏ కష్టం వచ్చినా కూడా బాబా ఉన్నారు అని నీతో చెప్పుకుంటున్నాను. నాకు వచ్చేటటువంటి కష్టం ముందు నీ రూపాన్ని చూసి నా బాధను నేను మర్చిపోతున్నాను.
అన్నీ నువ్వే అని అనుకుని నా కష్టాన్ని నీతో చెప్పుకుంటే ఆ కష్టం చాలా చిన్నదిగా అనిపిస్తుంది సాయి తండ్రి. కానీ నీ దగ్గర చెప్పుకున్నప్పుడు మాత్రమే నాకు ధైర్యం వస్తుంది. ఆ ధైర్యంతో నేను ఏదైనా చేయగలను అనే ధీమా వస్తుంది. కానీ మరుక్షణమే నాలో ఉన్న కష్టాలన్నీ కూడా నన్ను చూసి ఎగతాళి చేస్తున్నట్టుగా అనిపిస్తుంది బాబా. వాటి నుంచి నేను తప్పించుకోలేకపోతున్నాను. ఏం చేయమంటావు బాబా? నాకు వచ్చిన కష్టాన్ని చూసి బాధపడటం తప్పటం లేదు. నిన్ను చూస్తూ నీతో ఉన్నంతసేపు నాకున్న కష్టాలు గుర్తుకు రావటం లేదు. సమస్యలైనా సరే నేనేం చేస్తాలే అని అనిపిస్తుంది. మరుక్షణమే ఆ కష్టాన్ని చూస్తే భయం కలుగుతుంది సాయిబాబా. ఎవరికైనా చెప్పుకుంటే వారికి కూడా భారం కాకూడదు అని అనిపిస్తుంది. ఆత్మీయులే కదా అని వారితో చెప్పుకోవాలని అనుకుంటే ఇంకా దీనమైన పరిస్థితి ఎదుర్కోవలసి వస్తుంది. వారిలో నా కష్టాన్ని చూసి జాలిపడేవారు ఉంటే నన్ను చూసి ఎగతాళి చేసేవారు, నవ్వుకునేవారు మరికొంతమంది ఉన్నారు బాబా. అలాంటి వారికి స్వయంగా నన్ను చిన్నచూపు చూసే అవకాశాన్ని ఇచ్చినట్లవుతుందని నేను ఎవరికీ కూడా చెప్పుకోవటం లేదు. ఎన్నో నిద్రలేని రాత్రులు, కనీసం కడుపు నిండా ఆహారం కూడా తినలేకపోతున్నాను. జన్మలో ఎవరికైనా సరే తెలిసి తెలియక ఏ పాపమైనా తప్పులైనా చేసి ఉంటే నువ్వు నన్ను క్షమించాలి బాబా. ఇంకంతే తండ్రి, ఎప్పటికీ కూడా నీ పాదాలు విడిచిపెట్టకుండా నీపై ఎప్పటికీ కూడా స్థిరమైన భక్తిని, నీపై నమ్మకాన్ని ఎప్పటికీ కూడా చెరిగిపోనివ్వకుండా అటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించు. నాకు కోరిక పట్ల వ్యామోహం లేదు. ఎక్కువగా సంపాదించి మేడలు కట్టాలి అన్న ఆలోచన కూడా లేదు. నా మనసులో ఉన్న ఆలోచన ఒక్కటే బాబా, నా వల్ల ఎవరి మనసు బాధపడకూడదు. నా కష్టానికి తగ్గ విలువ, దాని నుండి వచ్చే ధనం నాకు చాలు. చాలా చిన్న కుటుంబం, ఉన్న దానిలో తృప్తిగా బ్రతుకుతూ చాలా సంతోషంగా గడపాలి. అదే నా పెద్ద కోరిక. నా బిడ్డలను ఉన్నత స్థానంలో చూడాలన్నదే అతిపెద్ద లక్ష్యం తండ్రి. వారి కోసమే కదా ఎంత కష్టాన్నైనా సరే ఇష్టంగా చేస్తున్నాను. కూడా తెలుసు బాబా, కష్టం అంటే ఎలా ఉంటుంది అనేది అన్ని విధాలుగా నేను తెలియచేస్తున్నాను. చిన్న పేదవాడిపై ఒకటే ఆశ తండ్రి, నాకంటూ సొంతంగా ఎవరిపైనా ఆధారపడకుండా ఏదైనా స్థిరంగా ఉండేటటువంటి పని చూపించు చాలు తండ్రి అని నువ్వు ఎంతగానో వేడుకుంటున్నావు కదమ్మా. ఈ రోజు నుంచి నువ్వనుకున్నటువంటి మంచి ఆదాయం వచ్చేటటువంటి ఒక మంచి ఉద్యోగాన్ని నీకు చూపించబోతున్నాను. అందులో మంచి గుర్తింపు వస్తుంది. నీ జీవితం ఎంతో తీయగా మారిపోతుంది. దుర్గమ్మ తల్లి పాదాలు తాకావు కదా, నా అనుగ్రహంతో పాటు అమ్మవారి అనుగ్రహం కూడా నీకు ఎప్పుడూ పుష్కలంగా ఉంటుందమ్మా. నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని ఈరోజు రాత్రి ఎనిమిది గంటలకు పఠించమ్మా. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం దుర్గాదేవియే నమః.
ఓం దుర్గాదేవ్యే నమః, ఓం దుర్గాదేవ్యే నమః. దుర్గా అంటే దుఃఖాలను హరించే తల్లి. కాబట్టి ఆ దుర్గామాతను శరణు వేడుకో తల్లి. రాత్రి తప్పనిసరిగా నూట ఎనిమిది సార్లు ఈ మంత్రం జపించి చూడు. ఆ తర్వాత జరిగే అద్భుతాలను చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. నీ జీవితం ఎంతో ఆనందకరంగా మారబోతుంది. ఆ అమ్మవారి ఆశీస్సులు, నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి అని అయితే మన బాబాగారు దుర్గమ్మ తల్లిని తాకిన వారికి మంచి సందేశం అందించారండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.